Darshan చేసిన పనికి తోటి నటులు కాస్త భిన్నంగా స్పందిస్తున్నారు. సాధారణంగా తమ ఇండస్ట్రీలో ఎవరైనా అరెస్ట్ అయితే ఆ అంశంపై చర్చించకుండా ఉండడమో లేదంటే తీర్పు కోసం ఎదురు చూడటమో చేస్తుంటారు. కానీ టాప్ హీరోలు దర్శన్కు కాస్త వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా టాప్ హీరో అయిన సుదీప్ మాట్లాడుతూ మీడియా ఏం చూపిస్తుందో అదే మాకు తెలుసని, మృతుడి భార్య ఈ భూమి మీదకు రాని బిడ్డకు న్యాయం జరగాలి అంటూ బాధితుడి తరపున మాట్లాడారు. దోషికి శిక్ష పడితే సినీ పరిశ్రమ సంతోషిస్తుందంటూ వ్యాఖ్యలు చేశారు. ఇక ఉపేంద్ర సైతం కాస్త భిన్నంగానే స్పందించారు. తప్పు అతడిదైనా సరే విచారణ నిష్పక్షపాతంగా జరగాలని అన్నారు. తోటి స్టార్ నటుడు అని తెలిసి కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వలేదు, లేదా ఇలాంటి సిచ్యువేషన్స్ లో కామ్ అయిపోతారు. కానీ నటులు స్పందిస్తున్న తీరుని బట్టి చూస్తే దర్శన్ అంటే కన్నడ హీరోలో కోపం ఉందా అని అనిపించక మానదు. అతనంటే పెద్ద హీరోలకు పడదా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. సరే, ఈ విషయం పక్కన పెడితే దర్శన్ మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నాడు. బెంగళూరులో దర్శన్ ఫామ్ హౌస్ లోనే శ్రీధర్ ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. ఇక అతని ఆత్మహత్య లేఖ వీడియోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ లేఖలో నా చావుకు ఎవరో కారణం కాదు, ఒంటరితనం భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నాను అని రాసి ఉంది. అయితే ఇది కాదు వార్త. ఈ మేనేజర్ ఆత్మహత్య గురించి వార్త రాగానే దర్శన్కి ఇప్పుడు మరో కేసు మెడకు చుట్టుకుంది. అదేంటంటే ఆయన మాజీ మేనేజర్ గురించి. ఆయన పేరు మల్లికార్జున్. ఈయనకు సంబంధించిన మరో విషయం ఇప్పుడు చర్చనీయాంశమైంది. 8 ఏళ్ల క్రితం అదృశ్యమయ్యాడు ఈ మల్లికార్జున్. అతడి జాడ ఇప్పటికీ కూడా తెలియదు. జాతీయ మీడియా కథనాల ప్రకారం కర్ణాటకలోని గడక్ జిల్లాకు చెందిన మల్లికార్జున్ దర్శన్ వద్ద మేనేజర్గా పనిచేసేవాడు. అతని సినిమా షెడ్యూళ్లు, ఇతర పనులు చూసుకుంటూ ఉండేవారు. ఆ తర్వాతి కాలంలో సినిమాలు నిర్మించడం, డిస్ట్రిబ్యూషన్ చేయడం వంటివి కూడా చేశారు. ఈ క్రమంలోనే నష్టాల్లోకి జారుకున్నారు ఆయన. ఇక అతనికి అప్పులిచ్చిన వారిలో ప్రముఖ నటుడైన అర్జున్ సర్జా కూడా ఉన్నారు. ఆయన ₹1 కోటి అప్పించినట్లు సమాచారం. తానిచ్చిన డబ్బును తిరిగి చెల్లించాలంటూ అర్జున్ కేసు పెట్టారు. మరోవైపు దర్శన్కు చెందిన 2 కోట్లను కూడా అక్రమంగా వినియోగించుకున్నాడని కూడా తెలిసింది. ఇలాంటి పరిస్థితుల మధ్య 2016 నుంచి అతడు కనిపించకుండా పోయాడు. పోలీసులు అతడి కోసం గాలించినా కూడా ఎంతవరకు జాడే దొరకలేదు. ఈ వ్యవహారంలో దర్శన్ కుటుంబం మౌనంగా ఉండడం వల్ల పలు అనుమానాలకు ఇది తావిస్తోంది. కాబట్టి ఈ కేసు కూడా దర్శన్ మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. అసలు దర్శన్ అంటే హీరోలందరికీ ఎందుకు పడడం లేదు? నిజం చెప్పాలంటే హీరోల అభిమానులంతా కూడా ఈ కన్నడ నీచ స్టార్ దర్శన్ చూసి బుద్ధి తెచ్చుకోవాలి. 200 పోసి టికెట్ కొని మరీ సినిమా చూస్తేనే హీరోలు బతుకుతారు. వాళ్ళ కోసం గొడవలొద్దు, విలువైన సమయం వేస్ట్ చేయొద్దు. హీరోలకు ఫ్యాన్స్ అంటే అసలు లెక్కే ఉండదు, ఏదో పైకి అలా చెబుతారంతే. హీరోలు చేసే యాక్టింగ్ కు మీరు ఫ్యాన్స్ అయిపోయి డబ్బులు వేస్ట్ చేసుకుని బ్యానర్లు కట్టి గొడవలు పడద్దు. తమిళ స్టార్ హీరో అజిత్ మాటలు వినండి, నమ్మండి. మా పని మేము చేసుకుంటున్నాం, మీ పని మీరు చేసుకోండి. సినిమాకు రావాలనిపిస్తే రండి, లేదంటే లేదు. కానీ సినిమా కోసం చదువులు, ఉద్యోగాలను నిర్లక్ష్యం చేయొద్దు. అమ్మా నాన్నలను ముందు ప్రేమించండి అని దశాబ్దం క్రిందటే చెప్పారు ఆయన. ఇప్పుడు ఈ నీచ్ స్టార్ దర్శన్ ఏం చేశాడో చూశారు కదా. ప్రాణమిచ్చే ఫ్యాన్ ని లపాకి కోసం టార్చర్ పెట్టి మరీ చంపాడు. మీ బతుకులైనా ఇంతే. నచ్చితే సినిమాలు చూడండి, గేటు దాటామా హీరోని వదిలేయాలి. మన పని మనం చూసుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, చదువుకోవాలి, అమ్మా నాన్నలు గర్వపడేలా చేయాలి. అంతేకాని చిల్లర వ్యవహారాలు వద్దని మర్డర్ చేసి మరీ ఫ్యాన్స్ కి క్లాస్ పీకాడు దర్శన్. ఇదే దర్శన్ మీద పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ అభిమాని ఆవేశంలో చెప్పి విసిరాడు. అప్పుడు అందరూ కూడా ఫ్యాన్స్ ని తప్పుపట్టారు. మేమంతా ఒకటే, మీరు ఇలా తప్పు చేయడం తప్పు, మేం కలిసే ఉంటాం, హీరోలమంతా స్నేహితులమని ముక్తకంఠంతో నాడు ఒక ఫ్యాన్ చేసిన తప్పును తీవ్రంగా ఖండఖండాలుగా ఖండించారు శివరాజ్ కుమార్, సుదీప్ అలాగే దర్శన్లు. కానీ ఇప్పుడు హీరో కోసం ప్రాణమిచ్చేంత ప్రేమ ఉన్న అభిమాని రేణుకాస్వామిని దారుణంగా, కిరాతకంగా, కరుడుగట్టిన నేరస్తుడిలా హింసించి చంపినా కూడా ఏ హీరో కూడా అభిమానులకు బాసటగా లేడు. ఎందుకంటే తోటి హీరో తాము ఏం మాట్లాడితే ఏమవుతుందోనని భయం. అదే ఏ హీరో మీదకైనా ఎవరైనా అభిమాని కాస్త దూకుడుగా వెళితే చాలు ప్రతి ఒక్కరూ బయట కూడా వీరులైపోయి ట్వీట్లు చేస్తారు. కానీ ఇప్పుడు ఏ హీరో కూడా ఫ్యాన్కు బాసటగా లేడు. ఎన్నో వేలు పోసి ఛాలెంజింగ్ స్టార్ ఫ్యాన్ అంటూ రేణుకాస్వామి మొదటి రోజే బ్యానర్లు కట్టి సినిమాలు చూశాడు. కానీ ఏం చేశారు? కిరాతకంగా చంపేశాడు దర్శన్. అది కూడా ఫుల్లుగా తాగి తాను ఉంచుకున్న దానితో పార్టీ చేసుకుంటూ చంపేశాడు. ఈ పార్టీకి కన్నడ కమెడియన్ చిక్కన కూడా హాజరయ్యాడు. మధ్యాహ్నం నుంచే తాగి పాపం అభిమానిని చంపేశాడు దర్శన్, అతని ప్రియురాలు pavithra gowda. ఇక నువ్వు ఎంతో అభిమానించే హీరో దర్శన్ చూపిస్తామంటే నమ్మి మరీ వెళ్ళాడు. ఈ మొక్క చెప్పింది ఎవరో కాదు, చిత్రదుర్గ దర్శన్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాఘవేంద్ర. అతను నమ్మించి మరీ తీసుకెళ్లాడు. ఇలాంటి హంతకుడు ఓ హీరో, మళ్ళీ వీళ్ళకి అధ్యక్షులు, దానికో బోకు సంఘాలు, పని పాట లేని వారే ఇలాంటి పనికి మనల పనులు చేస్తారని ఇంట్లో తల్లిదండ్రులు తిట్టినా కూడా హీరోల సంఘం సమయం వృధా చేసుకుంటూ ఉంటారు. ఇక గట్టిగా ఫ్యాన్స్ ను ఎవరైనా అడిగితే నీకెందుకంటారు? ఈ ఫ్యానిజం పోవాలి, ఈ ఫ్యాన్స్ మీదే బతికే హీరోలు వారిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అంటే జలగల మాదిరిగా ఫ్యాన్స్ ను ఆధారంగా చేసుకుని హీరోలు బతికిపోతుంటారన్నమాట. కానీ ఇప్పుడు దర్శన్ ద్వారా హీరోల నిజ స్వరూపం తెలిసిపోయింది. మీకు కావాలంటే దర్శన్ అతని ప్రియురాలు హంతకుల వీడియోల మీద ఇండియా టుడే చేసిన వీడియోలను చూడండి. తనకు తల్లుంది, గర్భిణిగా ఉన్న భార్య ఉంది, నన్ను వదిలేయండి సార్, మీ కాళ్ళు మొక్కుతాను, మరోసారి తప్పు చేయనని రేణుకాస్వామి కాళ్ల మీద పడ్డా ఆ నీచుడు వదిలిపెట్టలేదు. పాపం కొడితే గోడకు పడ్డాడు, తర్వాత మర్మంగాల మీద తన్నారు. రక్తం కారుతూ నన్ను క్షమించమని తన అభిమాన హీరోను వేడుకుంటున్నా కూడా ఎవ్వరూ వదిలిపెట్టలేదు. బహుశా దర్శనం చూసి వీడి హీరో కాదు, పరమ దుర్మార్గుడని అనుకుని ఉంటాడు అతను. చేతులెత్తి దండం పెట్టినా కూడా వదిలిపెట్టలేదు. తన అభిమానిని నేనెందుకు చంపాలి అనుకోలేదు. తన లవర్ని ఏదో మాటన్నాడని తప్పుడు కమెంట్ పెట్టాడని ఏకంగా ప్రాణం తీసేశారు. అది కూడా గంటల కొద్దీ టార్చర్ పెట్టి మరీ. దర్శన్ ఏకంగా చికెన్ బిర్యానీ బలవంతంగా తినిపించాడట. ఎందుకంటే రేణుకాస్వామి నాన్ వెజ్ తినడు, తాను పుట్టినప్పటి నుంచి తినలేదు. కానీ బలవంతంగా కొట్టి మరీ తినిపించాడట దర్శన్. అభిమానులారా కళ్ళు తెరవండి, మీరు అభిమానించే హీరో గేటు దగ్గరకు వెళ్ళండి, కుక్కను తరిమినట్లు మిమ్మల్ని తరిమేస్తారు. ఖరీదైన కారు దగ్గర నిలబడండి, మెడలు పట్టుకుని నెట్టేస్తారు. మీ బతుకు సినిమా వరకే, డబ్బు పెట్టాలి. ఆ హీరోకు యాక్టింగ్ రాకున్నా 10 సినిమాల్లో ఒకటైనా హిట్ అవుతుంది. ఇక స్టార్ హీరో అని ట్యాగేసేసుకుంటారు. మీరు మీ డబ్బులు పెట్టి దోల తీర్చేసుకుంటారు. ఇది నిజం కాదు అనుకుంటే ఇండియా టుడే సహా జాతీయ మీడియాను చూడండి. అమాయకుడిని చంపి పుట్టబోయే బిడ్డకు తండ్రి లేకుండా చేసిన ఈ హంతకులు మీడియాను చూసి సిగ్గు లేకుండా నవ్వుతున్నారు. పవిత్ర అయితే నవ్వుతూ హాయిగా కెమెరాలకు లుక్కులు ఇచ్చేస్తుంది. ఇతర నిందితులు కూడా నవ్వుతూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే మేము ఇవాళ కాకుంటే రేపైనా బయటకు వస్తామనేది వారి ధీమా. మన దేశంలో డబ్బుంటే ఏదైనా చేయొచ్చు అనే బలుపు ఉంటుంది కదా. దర్శన్ కూడా అలానే చాలా సింపుల్ గా హత్య చేశాడన్నమాట.
మరి గత మేనేజర్ని హత్య చేశాడా అంటే ఏమో చేసుండొచ్చు, ఏమైనా జరిగుండొచ్చు. ఇక ఇంకొకటి ఏంటంటే సంఘ విద్రోహ శక్తుల్లా ప్రవర్తించే వారికి హీరోలుగా మీరుండొద్దు. నైతిక విలువలు లేని వాడిని ఆరాధించొద్దు. సమాజంలో సఖ్యతతో నలుగురికి ఉపయోగపడేలా బతుకుతూ మరో వేలాది మందికి సాయం చేసే వారిని అభిమానించండి. దానికి ఒక విలువ ఉంటుంది. అంతెందుకు, దివంగత పునీత్ రాజ్ కుమార్కి ఎంతో మంది అభిమానులున్నారు. కానీ ఆయన చేసిన ప్రజాసేవ వెలకట్టలేనిది. వేల మందికి చదువు చెప్పించాడు, గోశాలలకు డబ్బిచ్చాడు, అనాథాశ్రమాలను పోషించాడు. ఇలా ఎన్నో సేవలు చేసినా కూడా చెప్పుకోలేదు. మరి ఎవరు నిజమైన హీరో మీరే చెప్పండి. ఇక బయట ప్రపంచంలో నిజమైన హీరోలు అంటే మీ తల్లిదండ్రులే. దర్శన్ను బాక్స్ ఆఫీస్ సుల్తాన్ అంటారు. అంటే సూపర్ స్టార్ లెక్కన్నమాట. అతని సినిమాలు వస్తే ఫ్యాన్స్ గంజాయి పీల్చినంత కిక్కులోకి వెళ్ళిపోతారు. మనోడు వెండి తెర మీద తెగ ఫైట్లు చేస్తుంటాడు. చాలా కష్టపడి పైకి వచ్చాడు. మొదట ప్రొజెక్టర్ ఆపరేటర్గా కూడా ఆసక్తితో పనిచేశాడు. ఇతని తండ్రి నటుడు, సోదరుడు నటుడు. వీరంతా కూడా సినిమాలు నిర్మిస్తారు, పంపిణీ కూడా చేస్తారు. అసిస్టెంట్ కెమెరామెన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సీరియల్ నటుడిగా చేసి స్వశక్తితో హీరో అయ్యాడు దర్శన్. కానీ అక్కడి నుంచే దర్శన్ మారిపోయాడు. అక్రమంగా చట్టాలను ఉల్లంఘించి ప్రైవేట్ జూని ఏర్పాటు చేసుకున్నాడు. మొదటి భార్యను వదిలేశాడు. ఆ తర్వాత వెయిటర్ను దారుణంగా కొట్టి తర్వాత లెంపలేసుకున్నాడు. మరోసారి కారు ప్రమాదం చేశాడు. ఇలా ఏదో ఒక వివాదంలో ఉంటూనే ఉన్నాడు. ఇప్పుడు పలు కేసులు ఎదుర్కొంటూ ఉన్నాడు. అందుకే ఇంత జరిగినా కూడా శాండిల్వుడ్లో ఎవరూ కూడా దర్శన్కు మద్దతుగా ఏ హీరో మాట్లాడలేదు. గతంలో ఇదే దర్శన్ మీద ఓ వ్యక్తి చెప్పి విసిరితే తెగ హంగామా చేశారు కన్నడ నటులు. కానీ ఇప్పుడు ఒక ఫ్యాన్ని చంపేస్తే ఎవరూ కూడా ఏమీ మాట్లాడటం లేదు. ఇదే నా ఫ్యాన్స్ కి వారిచ్చే గౌరవమని విమర్శలు వస్తున్నాయి. అభిమానిని హత్య చేసిన వారు మాత్రం హాయిగా నవ్వుతూ మీడియాకు ఫోజులు ఇచ్చేస్తున్నారు. అయితే ఒక విషయంలో కన్నడ స్టార్స్ ని మెచ్చుకోవాల్సిందే. మొదటి నుంచి కూడా అనైతిక చట్ట వ్యతిరేక పనులు చేస్తూ వార్తల్లో నిలిచిన దర్శన్కు వ్యతిరేకంగానే ఉన్నారు. ఆయనకు మద్దతుగా లేరు. తెలుగులో కంటే కూడా కన్నడ స్టార్ హీరోల మధ్య పోటీ ఎక్కువగా ఉంటుంది. మన దగ్గర ఫ్యాన్స్ కాస్త అతి చేసినా కూడా పెద్ద హీరోలందరూ కలిసే ఉంటారు. అందరూ కామన్గా పార్టీల్లో కనిపిస్తూ ఉంటారు. కానీ కన్నడలో మాత్రం హీరోలు వారి అభిమానుల మధ్య దారుణమైన పోటీ ఉంటుంది. ఇక మొదటి నుంచి దర్శన్ను వారెవరూ కూడా పెద్దగా పట్టించుకోలేదు. అలా అని దర్శన్ చిన్న స్టార్ ఏమీ కాదు. ఎవరు పట్టించుకోకున్నా పట్టించుకున్నా కష్టపడి ఎదిగాడు. బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాడు. కాకపోతే నిత్యం తప్పుడు వార్తల్లో ఉంటూ చెడ్డ పేరు తెచ్చుకున్న అతన్ని అందరూ దూరం పెట్టేశారు. ఇంత జరిగినా కూడా దర్శన్కు మద్దతుగా ఎవరూ రాలేదు. అయినా అతనేమీ చేసింది మంచి పని కాదు కదా. ఏమాత్రం పాజిటివ్గా రెస్పాండ్ అయినా కూడా ఫ్యాన్స్ ఉమ్మేస్తారు. ఇప్పటికే కన్నడ ఇండస్ట్రీలో ఫ్యాన్ను ఆత్మహత్య చేసిన హీరోను ఎవరో ఖండించలేదని నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. అదే ఒక ఫ్యాన్ ఎవరినైనా దాడి చేస్తే అంతా ఏకమవుతారు. ఇదేనా మీరు ఫ్యాన్స్కి ఇచ్చే గౌరవం అంటూ దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. కానీ దర్శన్ చేసిన హత్య వల్ల మొత్తం ఇండస్ట్రీని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒక పేరున్న స్టార్ హీరో దారుణమైన తప్పు చేసినప్పుడు ఖండించాలి. అభిమానులను ఇలా చేసి ఉండకూడదని చెప్పాలి. కానీ ఎవరూ చెప్పడం లేదు. సంజన అనే హీరోయిన్ మాత్రం ఇది కన్నడ ఇండస్ట్రీకి బ్లాక్ డే అని చెప్పారు. కన్నడ ఇండస్ట్రీకి ఏది చాలా పెద్ద దెబ్బ.
ఇలా చేసి ఉండకూడదనే వాయిస్తో ఆమె ధైర్యంగానే చెప్పారు. కానీ ఆ తర్వాత కూడా ఎవరూ ముందుకు రాలేదు. మొదటి నుంచి ఒంటరిగానే ఉన్న దర్శన్ ఈసారి జనాల నుంచి కూడా ఒంటరైపోయాడు. అయితే ప్రజల నుంచి వీరిద్దరిని కూడా బ్యాన్ చేయాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. కానీ కన్నడ పరిశ్రమ నుంచి డిమాండ్స్ రాలేదు. ప్రజల నుంచి మాత్రం విపరీతంగా వస్తుంది. మళ్లీ తెర మీద కనిపించకుండా ఇలాంటి హంతకులను దూరంగా ఉంచాలి, అప్పుడే అభిమానులనే ప్రేక్షక దేవుళ్లకు విలువ ఇచ్చినట్లవుతుందని సోషల్ మీడియాలో జనం పోస్టులు పెడుతున్నారు. అయితే Karnataka film chamber of commerce దీనిపై ఓ నిర్ణయం తీసుకుంటుంది. మేమైతే ఇప్పటి వరకు దర్శన్ను బ్యాన్ చేయలేదు, పోలీసులను సంప్రదిస్తాం, కేసు తీరును, దర్శన్ పవిత్రల పాత్ర తెలుసుకుని ఓ నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. బహుశా ఖచ్చితంగా దర్శన్ను సినిమా పరిశ్రమ నుంచి బ్యాన్ చేస్తారనే టాక్ అయితే వినిపిస్తుంది. చేయాలి కూడా. ఫ్యాన్స్ సత్తా ఏంటో తెలియాలి, ప్రేక్షకులంటే కూడా భయం ఉండాలన్నారు కన్నడ ప్రజలు. ఇప్పటికే 2 సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. రెమ్యునరేషన్ భారీగా తీసుకున్న దర్శన్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. డెవిల్ the hero cinema దాదాపు పూర్తిగా వచ్చింది. మరో విశేషం ఏంటంటే ఈ నీ స్టార్ దర్శన్ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి ఓ క్యామియో చేయడానికి ఒప్పుకున్నాడు అనే వార్తలు కూడా వచ్చాయి. ఈ మూవీ దర్శకుడు ప్రేమ్ ఇప్పటికే చిరుని కలిసి కథ కూడా చెప్పారట. గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారట చిరు. దాదాపు 22 ఏళ్ల తర్వాత మెగాస్టార్ కన్నడ సినిమాపై కనిపించబోతున్నాడని గత ఏడాది డిసెంబర్లో కన్నడ నాట ఓ వార్త వైరల్గా మారింది. ఈ ఏడాది షూటింగ్కి వెళ్లాల్సిన సినిమా అది. కానీ ఇక్కడ మన హీరో విలన్ కాదు కదా, హంతకుడి మాదిరిగా జైల్లో ఉన్నాడు. మెగాస్టార్ పరువు మాత్రం షూటింగ్కి వెళ్లకముందే నిలబడింది. లేదంటే తెలుగు నాట ఆయనకి ఇది పెద్ద చిరాగ్గా మారేది. మరి దర్శనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.